అందరికీ నమస్తే, welcome back to Rainbow Home Cooking. ఈరోజు మీ అందరికీ నేను చూపించే స్పెషల్ రెసిపీ చింతచిగురు మటన్. ఈ రెండింటి కాంబినేషన్ కర్రీ అయితే చాలా బాగుంటుంది. రైస్లోకి అయితే చాలా బాగుంటుంది. కర్రీని కూడా చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇప్పుడు మీ అందరికీ ఈజీగా టేస్టీగా ఈ చింతచిగురు మటన్ కర్రీని ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చేసి చూపిస్తాను. ఈ రెసిపీ కోసం హాఫ్ కేజీ మటన్కి 1 కప్పు చింత చిగురుని తీసుకోవాలి. ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఎక్కువ పెంచుకోండి. తర్వాత ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. ఇలా చేసుకుంటేనే కర్రీ టేస్ట్ బాగుంటుంది. తర్వాత దీనిలో ఉన్న కాడలు కూడా సెపరేట్ చేసేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురిని పక్కన పెట్టుకోవాలి. తర్వాత కర్రీకి సరిపడినంత ఆయిల్ వేసుకోవాలి. అంటే 3 టేబుల్ స్పూన్లు వేసుకున్నాను నేను. ఆయిల్ వేసుకున్న తర్వాత దీనిలో చిన్న సైజులో కట్ చేసుకున్న ఆనియన్ 1 కప్పు వేసుకోవాలి. ఆనియన్ వేసుకున్న తర్వాత కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చిని కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఆనియన్ ఇలా ఫ్రై అయిన తర్వాత దీనిలో 1 టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని ఫ్రై చేసుకోవాలి. ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకున్న తర్వాత శుభ్రంగా కడిగి పెట్టుకున్న మటన్ని హాఫ్ కేజీ యాడ్ చేసుకోవాలి. హాఫ్ కేజీ మటన్కి 1 కప్పు చింత చిగురు పడుతుందండి. అదే కేజీ తీసుకుంటే 2 కప్పుల వరకు తీసుకోండి. అదే మీరు పులుపు ఎక్కువ తినే వాళ్ళైతే కొంచెం ఇంకో కప్పు ఎక్స్ట్రా వేసుకోవచ్చు. మటన్ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఈ విధంగా కలుపుకుంటూ మూత పెట్టుకుని ఫ్రై చేసుకోవాలి. దీని నుంచి వచ్చిన వాటర్ అంతా అయిపోయేంత వరకు ఉడికించుకోవాలి. మటన్ నుంచి వచ్చిన వాటర్ అంతా ఈ విధంగా అయిపోయిన తర్వాత దీనిలో 2 టీ స్పూన్ల కారం, ఇంకా పావు టీ స్పూన్ పసుపు కూడా వేసుకోవాలి. తర్వాత దీనిలో అర టీ స్పూన్ ధనియాల పొడిని కూడా యాడ్ చేసుకోవాలి. ధనియాల పొడి వేసుకున్న తర్వాత అర టీ స్పూన్ గరం మసాలా కూడా వేసుకోవాలి. కారం మసాలా అన్నీ వేసుకున్న తర్వాత దీనిలో 1 టీ స్పూన్ గసగసాల పేస్ట్ని వేసుకోవాలి. ఇలా మటన్ కర్రీకి గసగసాల పేస్ట్ యాడ్ చేసుకోవడం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. అన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో ఇలా 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 నిమిషాలు ఈ విధంగా ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న చింత చిగురిని వేసేసుకోవాలి. చింత చిగురు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో 1 నిమిషం ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇలా కలుపుకుని ఫ్రై చేసుకున్న తర్వాత దీనిలో 1 గ్లాస్ వాటర్ని యాడ్ చేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత దీనిలో టేస్ట్కి సరిపడినంత సాల్ట్ కూడా వేసేసుకుని మీడియం టు లో ఫ్లేమ్లో కర్రీని దగ్గర పడేంత వరకు, ఆయిల్ పైకి వచ్చేంత వరకు కర్రీని ఉడికించుకోవాలి.
కర్రీ ఇలా రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకుని దించేసుకోవాలి. చూసారు కదా, చింతచిగురు మటన్ కర్రీ చాలా ఈజీగా రెడీ అయిపోయింది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఈ కర్రీని రైస్లో వేసుకు తింటే చాలా చాలా బాగుంటుంది. తప్పకుండా ఈ రెసిపీని మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. Thanks for watching.